Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ఇంటికి వచ్చిన శివనారాయణని చూసి ఇక దశరథ, నాన్న ఉదయాన్నే ఎక్కడికో వెళ్ళినట్టున్నారు, ఎక్కడికి వెళ్ళారు నాన్న అని వెనకాలనే దశరథ కార్తీక్ వాళ్ళ ఇంటికి వెళ్ళానురా అని అంటాడు. ఒక్కసారిగా ఆ మాట విన్న దశరథ, ఏంటన్నా మీరు అక్కడికి వెళ్ళడం ఏంటి? ఏం లేదురా, నాకేదో అనుమానంగా అనిపించింది, సుమిత్ర కార్తీక్ ఇంట్లో ఉందేమో అనిపించింది, అందుకే ఒకసారి వెళ్ళాలని వెళ్ళాను అని వెనకాలనే, నాన్న ఆ అనుమానం మీకెందుకు వచ్చింది? అయినా కార్తీక్ సుమిత్ర అక్కడికి వస్తే మనతో నిజం చెప్పకుండా ఎందుకు దాచిపెడతాడు? అయినా నువ్వెందుకు అలా అనుకున్నావు నాన్న అని వెనకాలనే అప్పుడే జ్యోత్స్న పారిజాతం ఆ మాటల్ని వింటారు. ఇక శివనారాయణ, ఏం లేదురా దశరథ, నిన్న నేను కాంచనతో ఫోన్ మాట్లాడుతూ ఉంటే చంటిది అమ్మమ్మ గదిలో పడుకోవాలా నానమ్మ గదిలో పడుకోవాలా అని అడుగుతుంది. ఆ మాటలు విని నాకేదో అనుమానం వచ్చి అక్కడికి వెళ్ళాను. కానీ అక్కడ సుమిత్ర నాకు కనిపించలేదు. అందుకే నిరాశతోనే ఇంటికి వచ్చాను. నాన్న మీరు అనవసరంగా కార్తీక్ మీద అనుమానం పడుతున్నారు. నిజంగా సుమిత్ర కనిపిస్తే కార్తీక్ తప్పకుండా తీసుకొస్తానని మాట ఇచ్చాడు కదా, అలాగే వాడే చెప్పాడు కదరా సుమిత్ర క్షేమంగా ఉందని, అందుకే అక్కడే ఉందేమో అనిపించింది అని శివనారాయణ అంటాడు. ఇక జ్యోత్స్న, గ్రాని విన్నావుగా తాత మాటలు? మీ తాత మాటలు వింటుంటే నాకు కూడా అనుమానంగానే ఉంది. దీప కార్తీక్ గాడు అంత సైలెంట్గా ఉన్నారు అంటే సుమిత్ర ఎక్కడుందో వాళ్ళకి ఖచ్చితంగా తెలుసు. ఎక్కడుందో తెలియడం కాదు గ్రాని, మమ్మీ ఇప్పుడు వాళ్ళ దగ్గరే ఉంది. అదే నిజమైతే మనకి మంచి అవకాశం దొరికినట్టే. అవునే, మీ అమ్మ అక్కడుందని నువ్వు నిరూపించి పట్టుకుంటే ఖచ్చితంగా మీ తాత అలాగే మీ నాన్న దీపని కార్తీక్ని ఎట్టి పరిస్థితిలో క్షమించరు. ఒకవేళ మీ నాన్న క్షమించినా ముసలోడికొచ్చే కోపానికి అస్సలు వాళ్ళని క్షమించడు. ఇంకా మనం ఈ విషయాన్ని అడ్డు పెట్టుకుని కుటుంబాన్ని దీపే ముక్కలు చేస్తుందని గొడవ గొడవ చేయొచ్చు. గ్రాని నువ్వు చెప్పింది కరెక్టే, ఇప్పుడే ఆ నిజాన్ని నేను ప్రూవ్ చేసి వస్తాను అని చెప్పేసి జ్యోత్స్న అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఒక పక్కన జ్యోత్స్న కారులో వెళ్తూ, గ్రాని నువ్వు చెప్పినట్టు నేను చేస్తే కేవలం దీపం మీద ఇంట్లో వాళ్ళకి కోపం వస్తుంది. ఆ తర్వాత మమ్మీ జరిగింది చెప్తే ఏం జరుగుతుంది? సరే ముందు మమ్మీ అక్కడ ఉందో లేదో తెలుసుకోవాలి అని సుమిత్ర జ్యోత్స్న అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఒక పక్కన కార్తీక్ అయితే, దీప అత్తని ఎన్ని రోజులని ఇంట్లో దాచిపెట్టగలం? ఖచ్చితంగా అత్త గురించి ఇంట్లో వాళ్ళందరికీ ఏదో ఒక రోజు అనుమానం వస్తుంది. నిన్న జ్యోత్స్న వచ్చిందన్నావు, ఈరోజు తాత వచ్చాడు, రేపు మావయ్య కూడా వస్తాడు. మనం ఇక అత్తని దాచిపెట్టలేం. బావా అయితే ఇప్పుడు ఏం చేద్దాము? ఇప్పుడు మనం నిజం చెప్పడం ముఖ్యం కాదు, ముందు మా అమ్మ మనసుని మార్చాలి. మా అమ్మ ఆ ఇంటికి వెళ్ళేలా చేయాలి. అప్పుడే మనం అత్తని మా నాన్నని మా అమ్మని కలిపిన వాళ్ళం అవుతాము. దీపాను చెప్పింది కరెక్టే, ముందు అత్త మనసుని మారాలి. అత్త మనసు మారాలి అంటే దానికి శౌర్య వల్ల మాత్రమే అవుతుంది.
బావా అవును, ముందు అత్త జరిగిందంతా మర్చిపోయి నార్మల్ పరిస్థితికి రావాలి. అప్పుడే మనం ఏం చెప్పినా అత్త వింటుంది, మనం చెప్పినట్టు చేస్తుంది. అందుకే శౌర్యని అత్తని బయటకు తీసుకెళ్ళి కాసేపు ఆడిపించమని చెప్పాలి. అప్పుడు అత్త శౌర్యతో ఆడితే కొంచెం జరిగింది మర్చిపోతుంది. బావా నువ్వు చెప్పింది నిజమే, ఇప్పుడే నిన్ను శౌర్యని పిలుస్తానుండు అని చెప్పేసి దీప శౌర్యని పిలిచి, ఇక అమ్మమ్మ నువ్వు కలిసి బయట ఆడుకోండి. అదేంటమ్మా అమ్మమ్మ దొంగ పోలీసు ఆడుతుంది, అమ్మమ్మ ఇప్పుడు ఎవరికి కనిపించకూడదు, కనిపిస్తే అవుట్ అయిపోతుందని చెప్పావు కదా, మరి అమ్మమ్మని బయటికి తీసుకెళ్ళమంటున్నావేంటి? శౌర్య నేననేది అమ్మమ్మని బయట పెరట్లోకి మాత్రమే తీసుకెళ్ళమంటున్నాను, అక్కడికి ఎవరు రారు కదా, అందుకే నువ్వు అమ్మతో కలిసి అక్కడ ఆడుకో. సరే అమ్మా అని చెప్పి శౌర్య ఇక సుమిత్ర దగ్గరికి వెళ్తుంది. ఇక సుమిత్ర, శౌర్య ఈరోజు స్కూల్కి వెళ్ళలేదా? అమ్మమ్మ ఈరోజు పబ్లిక్ హాలిడే. అవునా అమ్మమ్మ, మనం బయటికి వెళ్ళి ఆడుకుందామా బాలాట? నువ్వు వెళ్ళి ఆడుకోవే. అమ్మమ్మ నువ్వు కూడా రావాలి నాతో పాటు, అయినా నువ్వు ఇంట్లోనే ఎంతసేపు అని ఉంటావు, రామమ్మ అని చెప్పేసి సుమిత్రను తీసుకొని శౌర్య అయితే బయటికి వస్తుంది. ఇక శౌర్య అలాగే సుమిత్ర ఇద్దరు కూడా ఆడుకుంటూ ఉంటారు. అప్పుడే జ్యోత్స్న ఇదంతా కూడా చూస్తుంది. ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. నా అనుమానం నిజమైంది, మమ్మీ ఇక్కడే ఉంది, దీపా బావ కలిసి నిజం చెప్పకుండా నాటకాలు ఆడతారా, ఇప్పుడే ఈ విషయం గ్రానికి ఫోన్ చేసి చెప్తాను అని చెప్పేసి జ్యోత్స్న ఇక ఫోన్ తీసుకుని చెప్పబోతూ ఉంటే అప్పుడే కార్తీక్, దీపా చూసావా అత్త ఎంత సంతోషంగా ఉందో? అవును బావా, కానీ అమ్మని ఆ ఇంటికి ఎలా పంపించాలి? అత్త మనసు మారి ఆ ఇంటికి వెళ్తేనే మన అత్తని పంపించగలం, లేకపోతే అత్త ఇంట్లోంచి దూరంగా ఎక్కడికైనా వెళ్ళిపోతుంది అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఆహా, అయితే రీజన్ ఇదేమన్నమాట, మమ్మీ ఇక్కడ ఉండడానికి కారణం ఇది. ఇప్పుడు నేను ఈ విషయం ఇంట్లో చెప్పినా మమ్మీ నిజం చెప్పడం వల్ల బావ మీద దీపం మీద ఇంట్లో వాళ్ళకి కోపం రాదు, మళ్ళీ సీన్ అంతా రివర్స్ అయి నా మీదకే వస్తుంది. అవును, ఇప్పుడు నేను అనుకున్నది చెయ్యాలి అంటే నేను ఇలా చేయడం కాదు గ్రాని, నువ్వు చెప్పిన ఐడియాని ఫాలో అవటం కాదు, నేను వేసే కొత్త ప్లాన్తో బావ దీప జీవితం తలకిందులవుతుంది. సారీ మమ్మీ అని చెప్పేసి జ్యోత్స్న ఎవరికో కాల్ చేస్తుంది. ఇక ఆ కాల్ చేసిన వ్యక్తులు, సరే మేడం మీరు చెప్పిన లొకేషన్కి మేము వస్తున్నాం అని చెప్పేసి కాల్ కట్ చేస్తారు. ఇక దీప అలాగే కార్తీక్ లోపలికి వెళ్ళిపోతారు. శౌర్య జ్యోత్స్నతో సుమిత్రతో ఆడుకుంటూ ఉంటుంది. ఇంతలోకి జ్యోత్స్న పారిజాతానికి ఫోన్ చేస్తుంది. ఇక పారిజాతం, ఏంటి నువ్వంటుంది? గ్రాని ముందు నిన్ను చెప్పింది చెయ్యు అని చెప్పేసి కాల్ కట్ చేస్తుంది. ఇక పారిజాతం పరుగు పరుగున శివనారాయణ అలాగే దశరథ ఇంటికైతే వస్తుంది. దశరథ దగ్గరికి వస్తుంది. ఏంటి పారిజాతం అంత కంగారుగా ఉన్నావు? ఏవండి సుమిత్ర కార్తీక్ ఇంట్లోనే ఉందండి. ఏంటి పారిజాతం నువ్వు అంటుంది? అవునండి, ఇప్పుడే నాకు తెలిసిన ఆవిడ సుమిత్రని ఆ వీధిలో కార్తీక్ వాళ్ళ ఇంట్లో చూశానని ఫోన్ చేసి చెప్పింది. పిన్ని మీరు అంటుంది నిజమా? అవును. నోర్మై, నేను సుమిత్ర ఇంటికి వెళ్ళే వచ్చాను, కాంచన ఇంటికి వెళ్ళాను, సుమిత్ర అక్కడ లేదు. అయ్యో, ఇప్పుడే నా స్నేహితురాలు నాకు ఫోన్ చేసిందండి, సుమిత్రని అక్కడ చూశానని పనిమాల నాకు ఫోన్ చేసి చెప్పింది. కావాలంటే ఒక్కసారి మనం వెళ్ళి చూద్దాం పదండి అని వెనకాలనే, నాన్న పిన్ని అన్నిసార్లు చెప్తుంది కదా, పిన్నికి కూడా కార్తీక్ ఎలాంటి వాడో తెలియాలి, మనం వెళ్దాం పదనాన్న అని అంటాడు. దశరథ శివనారాయణ పారిజాతం కారులో అయితే బయలుదేరతారు. ఇక పారిజాతం ఈ ముసలోడు చూస్తుంటే చాలా కోపంగా ఉన్నాడు. ఇప్పుడు కనుక సుమిత్ర అక్కడ లేకపోతే నా ప్రాణాలు తీస్తాడు. ఈ జ్యోత్స్న చెప్పింది నిజమో అబద్ధమో ఆ భగవంతుడికి తెలియాలి అని పారిజాతం అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇంతలోకి శౌర్య బాల్ పడిపోవడంతో సుమిత్రని తీసుకురమ్మంటుంది. సుమిత్ర ఇక బాల్ తేవడానికి వెళ్ళేసరికి అప్పుడే కొంతమంది రౌడీలు వచ్చి సుమిత్రని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోతారు. ఒక్కసారిగా అది చూసిన శౌర్య, అమ్మమ్మ ఏ ఎవర్రా మీరు మా అమ్మమ్మ తీసుకెళ్తున్నారు, అమ్మమ్మ అమ్మమ్మ అని అరుస్తూ ఉంటుంది. కానీ సుమిత్రని మాత్రం వాళ్ళు అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతారు. ఇక ఇంతలోకి శౌర్య పరుగు పరుగున లోపలికి వెళ్తుంది. అప్పుడే పారిజాతం ఇక శివనారాయణ దశరథ ఇంటికి వస్తారు. అక్కడికి వస్తారు. అప్పుడే జ్యోత్స్న కూడా వస్తుంది. తాత గ్రాని ఫోన్ చేసి చెప్పింది, మమ్మీ ఇక్కడ ఉందని చెప్పింది, నిజమేనా? మాకు తెలీదు, అది చూడటానికి ఇక్కడికి వచ్చాము. జ్యోత్స్న మీ గ్రాని చెప్పింది నిజం కాకపోతే గ్రాని పని చెప్తాను అని చెప్పేసి శివనారాయణ అంటాడు. అప్పుడే శౌర్య, నాన్న అమ్మ అమ్మమ్మని ఎవరో రౌడీలు ఎత్తుకెళ్ళిపోయారు అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా శివనారాయణ జ్యోత్స్న పారిజాతం మాటల్ని వింటారు. తాత శౌర్య అమ్మమ్మని ఎత్తుకెళ్ళిపోయారు అంటుందేంటి, అంటే మమ్మీ నిన్న అని చెప్పేసి అనగానే అందరూ కూడా లోపలికి వస్తారు. ఇక కార్తీక్ దీప, ఏంటి శౌర్య నువ్వు అంటుంది, అతని రౌడీలు ఎత్తుకెళ్ళడం ఏంటి, ఏంటి శౌర్య నువ్వు అంటుంది అని వెనకాలనే, అవునన్నా ఎవరో కొంతమంది రౌడీలు వచ్చి అమ్మమ్మని బలవంతంగా కారెక్కించి తీసుకెళ్ళిపోయారు అని వెనకాలనే ఒక్కసారిగా అప్పుడే దశరథ పారిజాతం శివనారాయణ జ్యోత్స్న కూడా వింటారు. ఇక దీప కార్తీక్ కాంచన కూడా వాళ్ళని చూస్తారు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక శివనారాయణ, ఏం జరుగుతుంది ఇక్కడ అంటే సుమిత్ర మీ ఇంట్లోనే ఉంటే మీరు మాకు అబద్ధం చెప్తారా, సుమిత్ర ఇంట్లో లేదని మమ్మల్ని మోసం చేస్తారా అని వెనకాలనే ఇక కార్తీక్, అది కాదు తాత, నోరు మీరా, నీ మీద నమ్మకం పెట్టుకున్నందుకు మమ్మల్ని నట్టింట్లో ముంచావు, ఈరోజు మా అందరికీ ఇంత బాధని మిగిల్స్తావా అని వెనకాలనే ఇక పారిజాతం, ఏమండి నాకెందుకో అనుమానంగా ఉంది, ఈ దీప ఏదో చేసుంటుంది కా సుమిత్రని అని వెనకాలనే, పారు దీప గురించి అనవసరంగా మాట్లాడమాకు, అసలు అతన్ని వెతికి తీసుకొచ్చింది దీప. సూపర్ బావా, ఎక్సలెంట్, దీప మా మమ్మీని వెతికి తీసుకొచ్చి ఈ ఇంట్లో దాచిపెట్టిందా, ఇప్పుడేమో మా మమ్మీని ఎవరో కిడ్నాప్ చేశారని శౌరి చెప్తుంది. ఇదంతా వింటూ ఉంటే ఖచ్చితంగా దీపే మా మమ్మీని ఏదో చేసింది, మా మమ్మీ మీద పగతోనూ ద్వేషంతోనూ మా మమ్మీ మీద దీప కావాలనే కుట్ర చేస్తుంది. జ్యోత్స్న అనవసరంగా మాట్లాడకు, అసలు దీపక అలా చేయాల్సిన అవసరం ఏముంది, అసలు దీపకి అత్త అని అనబోతూ ఉంటే ఇక దీప, బావా ముందు జ్యోత్స్నతో గొడవ పడ్డం కాదు, సుమిత్రమ్మ గారు ఎక్కడున్నారో తెలుసుకోవాలి. ఎవరు సుమిత్రమ్మ గారిని తెలిసి తీసుకెళ్లాలో తెలుసుకోవాలి. ముందు సుమిత్రమ్మని వెతుకుదాం ప్రదా అని వెనకాలనే దీపా ఆగు, నువ్వు ఇంట్లోంచి వెళ్ళడానికి వీల్లేదు. నువ్వు మా అమ్మ ఎక్కడుందో నీకు తెలుసు. అవును, ఇంతమంది వెతికినా మా అమ్మ నీకు కనిపించకుండా నీకే కనిపించడం ఏంటి? ఇప్పుడు మా అమ్మ మాకు తెలిసేసరికి ఇంట్లోంచి వెళ్ళిపోవడం ఏంటి? ఖచ్చితంగా దీని వెనుక నీదే కారణం ఉంది. ఇప్పుడు నిన్ను పోలీసులకు అప్పగిస్తే వాళ్ళే చెప్తారు. జ్యోత్స్న అనవసరంగా పిచ్చి పిచ్చిగా వాకమాకు అని దశరథ అంటాడు. నానా, ఇది నీ టాపిక్ కాదు, ఇది మా మమ్మీ టాపిక్. మా మమ్మీ కనిపించట్లేదంటే నాకెంత బాధగా ఉంటుంది. అందుకే నేను నిర్ణయం తీసుకున్నాను. జ్యోత్స్న చెప్పిన దాంట్లో తప్పేముంది దశరథ? సుమిత్ర గురించి మనం అందరం ఎంత కంగారు పడ్డాం, ఎంత భయపడ్డామో అని వెనకాలనే ఇక శివనారాయణ అసలు ఎవరు నమ్మాలో నమ్మకూడదో అర్థం కావట్లేదు. తాత, నాకు ఇరవై నాలుగు గంటలు టైం ఇవ్వు. అతను ఎవరు తీసుకెళ్లారో తెలుసుకుని తప్పకుండా మీ ఇంటికి తిరిగి తీసుకొస్తాను. నీ మీద నీ మాట మీద నాకు నమ్మకం పోయిందిరా. నాన్న, వాడు చెప్తుంది విన్నానా? నోర్మయ్, నీ కొడుకు తప్పు చేస్తే తప్పుని సరిదిద్దకుండా నువ్వు కూడా నన్ను మోసం చేస్తావా? అయ్యో నాన్న, నేను చెప్పేది విన్నానా? వద్దు, ఇక మీరు మాట్లాడద్దు. మీరు ఎప్పుడో మారిపోయారు. మీ అన్నయ్య కుమిరిపోతున్నాడు. నీ నా ఆవేదన చూసి కూడా నీకు నిజం చెప్పాలనిపించలేదు అంటే నువ్వు ఎంత కక్ష కట్టారో మా మీద అర్థమవుతుంది అంటూ శివనారాయణ అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతాడు. ఇక దశరథ, కార్తీక్, ఈ విషయం పోలీసులకి ఇన్ఫామ్ చేయడం బెటర్ రా. అవును మావయ్య, నీకు తెలిసిన వాళ్ళకి ఫోన్ చేయి, నేను నాకు తెలిసిన ఎస్ఐకి కాల్ చేసి మాట్లాడతాను. దీపా, నువ్వు ఇంట్లోనే ఉండు. లేదు బాబా, నేను కూడా వస్తాను అంటూ దీప కూడా ఇంకా వెతకడానికి మొదలు పెడుతుంది. ఇంతలోకి సుమిత్రని ఒక ప్లేస్కి అయితే తీసుకొచ్చి కట్లతో కట్టేస్తారు. కానీ సుమిత్రకి స్పృహ ఉండదు. సుమిత్ర కళ్ళు తిరిగి అలా ఉంటుంది. అప్పుడే జ్యోత్స్న అక్కడికి వస్తుంది. ఇక జ్యోత్స్నతో ఆ రౌడీలు మాట్లాడుతూ ఉంటారు. చూడండి, నేను చెప్పే వరకు ఈమె ఇలాగే సేఫ్గా ఉండాలి, తనకేమీ కాకూడదు, చిన్న గాయం కూడా కాకూడదు. ఓకే మేడం, సరేనా? అంతా నేను చెప్పినట్టే జరగాలి, సరేనా? అప్పుడప్పుడు నాకు ఫోన్ చేస్తూ ఉండండి, నా పేరు మాత్రం మెన్షన్ చేయొద్దు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటే జ్యోత్స్న ఇయర్ రింగు పడిపోతుంది కింద. కానీ జ్యోత్స్న అది గమనించకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కార్తీక్ అలాగే దీప సుమిత్ర కోసం చాలా చోట్ల వెతుకుతూ ఉంటారు. కానీ సుమిత్ర ఎక్కడా కనిపించదు. దాంతో పారిజాతమైతే ఇదంతా చూస్తుంటే నాకేదో అనుమానంగా ఉంది. జ్యోత్స్నే సుమిత్ర అక్కడ ఉందని చెప్పింది. తర్వాత మనం వెళ్ళేసరికి సుమిత్ర అక్కడ లేదు. సుమిత్రని ఎవరో రౌడీలు తీసుకెళ్లారని చంటిది చెప్తుంది. అంటే దీనంతటి కారణం జ్యోత్స్న కాదు కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటే అప్పుడే జ్యోత్స్న ఇంటికి వస్తుంది. ఆగవే అని వెనకాలనే, ఏంటి గ్రాని, నిన్ను చూస్తుంటే నాకేదో అనుమానంగా ఉంది, మర్యాదగా చెప్పవే, సుమిత్రని కిడ్నాప్ చేయించింది నువ్వే కదా అని జ్యోత్స్న గొంతు పట్టుకుని అడుగుతుంది. గ్రాని వదులు, నీకేమన్నా పిచ్చా? మమ్మీ అక్కడ ఉందని చెప్పింది నేను, మరి నేను కిడ్నాప్ చేయించడం ఏంటి? అవునే, నువ్వు నువ్వే చెప్పావు కాబట్టి నాకు అనుమానంగా ఉంది. నువ్వు సుమిత్ర అక్కడ ఉందని చెప్పావు. ఈ విషయంతో సుమిత్రను నువ్వే కిడ్నాప్ చేయించావని నాకెందుకనో అనిపిస్తుంది. మర్యాదగా నిజం చెప్పవే, సుమిత్రకి ఏదైనా ద్రోహం చేస్తున్నావా? చెప్పవే, సుమిత్ర ప్రాణాలు తీయాలనుకుంటున్నావా? ఈ ఇంట్లో నీకు ఏకైక మిత్రురాలైనా నిన్ను వెనకేసుకొచ్చేదైనా సుమిత్ర మాత్రమే. సుమిత్రకేమైనా అయితే గ్రానీ నాకంతా తెలుసు. నేను ఎప్పుడూ అలాంటి పిచ్చి పని చేయను. అలాగే నీకు ఇంకొక విషయం చెప్పనా? ఇప్పుడు దీప బావ చేసిన దానివల్లే మమ్మీ మనకి కనిపించకుండా పోయింది. ముందు నువ్వు నా మీద ఫోకస్ పెట్టకుండా వాళ్ళ మీద ఫోకస్ పెట్టు, అంతేకాని ఇలా పిచ్చి పిచ్చిగా వాగమాకు అని చెప్పేసి అంటుంది. ఇంకా ఒక పక్కన సుమిత్రకి స్పృహ వస్తుంది. ఇక ఒక్కసారిగా సుమిత్ర కళ్ళు తెరిచి చూసి, అదేంటి నేను ఎక్కడున్నాను? అసలు నన్ను ఎవరిక్కడికి తీసుకొచ్చారు? అసలు వాళ్ళెవరు? ఇప్పుడు దీప, కార్తీకు అలాగే వదిన నా కోసం వెతుకుతూ ఉండుంటారేమో. అయినా నన్ను తీసుకురావాల్సిన అవసరం ఎవరికి ఉంది? ఎవరి పని చేయించుంటారు అని చెప్పేసి అనుకుంటూ ఇక సుమిత్ర అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఒక్కసారిగా అక్కడ విండో ఉంటుంది. ఇక ఆ విండో వైపు చూస్తూ ఎవరైనా ఉంటారేమో సహాయం చేయడానికి అని చెప్పేసి విండో దగ్గరగా వెళ్తుంది. ఎవరైనా ఉన్నారా అని చెప్పేసి విండో వైపు చూసి అరుస్తూ ఉంటుంది. ఇంకా ఒక పక్కన దాసు అయితే అక్కడికి వస్తాడు. రాగానే దాసు పక్కన ఉన్న స్నేహితుడు, ఒరే దాసు, నిన్ను చూస్తుంటే బాధగా అనిపిస్తుందిరా. నువ్వు కనీసం ఏ రోజు ఒక్క రూపాయి అప్పు కూడా తీసుకోవు. అలాంటిది ఈరోజు ఇంత మొత్తంలో అప్పడిగావంటే అర్థమవుతుంది నీకెంత అవసరమో. ఏం చేయమంటావురా, నా కొడుకు వాడి కోసం నేనేం చేశానని నన్ను నిలదీశాడు. అందుకే వాడి బిజినెస్ కోసం ఈ యాభై లక్షలు వాడికి ఇద్దామనుకుంటున్నాను. అందుకే వైజాగ్లో ఉన్న ఇంటిని అమ్మి ఈ డబ్బును తీసుకుందాం అనుకుంటున్నాను. అందుకే ఇంటిని నీకు అమ్ముతున్నాను. ఇదిగో ఇంటి పత్రాలు. సరే కానీ ఇంత పర్సనల్గా ఇక్కడికి రప్పించావేంటి? ఏమో నా కొడుకు నా మీద డౌట్తో నా వెనక వస్తే వాడికి విషయం తెలుస్తుంది, అప్పుడు వాడు వద్దంటాడు. అందుకే ఈ ఇక్కడికి రమ్మని చెప్పాను. ఇక్కడైతే ఎవరు ఉండరు కదా. అవునరా, ఇక్కడ నా పాత సైటు పనులు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ పనిచేసే వాళ్ళు తప్ప ఎవరు రారులే. అవును, ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతున్న నా బిల్డింగు చాలా ఫ్లోర్లో అపార్ట్మెంట్లో ఇండివిజువల్ హౌసెస్ కడుతున్నాను రా. ఏదైనా ఫ్లాట్ని కొడుకు కోసం తీసుకుంటానంటే చూ తీసుకో. అవునా, సరే అయితే చూద్దాం పదా అని దాసు అలాగే అతను వెళ్తూ ఉంటే ఒక్కసారిగా విండోలోంచి సుమిత్ర దాసు దాసు అని పిలుస్తూ ఉంటుంది. ఒక్కసారిగా దాసు సుమిత్రని చూస్తాడు. ఇదేంటి సుమిత్ర వదినలా ఉంది? అవును సుమిత్ర వదినే. సుమిత్ర వదిన కనిపించకుండా పోయింది కదా, తనని ఎవరో ఇక్కడ బంధించినట్టున్నారు అని చెప్పేసి దాసు ఇక ఆ రౌడీని చితక్కొట్టి మరి సుమిత్రని కాపాడతాడు. ఇక సుమిత్ర ఏమో కింద పడిన జ్యోత్స్న ఇయర్ రింగ్ని చూస్తుంది. ఒక్కసారిగా ఆ ఇయర్ రింగ్ని తీసుకొని దాసుతో పాటు బయటికి వచ్చేస్తుంది. ఇంకా ఒక పక్కన దీప అలాగే కార్తిక్ అన్ని చోట్ల వెతికి దశరథ ఇంటికైతే వస్తారు. రాగాలే శివనారాయణ, నోర్మై, నువ్వేమీ చెప్పద్దు. ఇప్పటి వరకు మా మనోభావాలతో ఆడుకుని మమ్మల్ని మోసం చేసింది చాలు. అది కాదు తాత. ఒరే కార్తిక్, ఈ ఇంట్లో నేను నమ్మేది మొట్ట మొదటి వ్యక్తిని నువ్వేరా. కానీ నువ్వే మా దగ్గర ఇలాంత నిజాన్ని ఎలా దాచిపెట్టావురా?
అది కాదు దశరథ గారు, కా బావ చెప్పేది వినండి. నువ్వు మాట్లాడకు, దీనంతటికీ కాలా కాదా కాదా స్క్రీన్పై అంతా నీదని మా అందరికీ తెలుసు అని పారిజాతం అంటుంది. పారిజాతం గారు, ఏంటే నోరు లేస్తుందేంటి? ఒక పక్కన ఈ ఇంటి పెద్ద మనిషి సుమిత్ర కనిపించకపోయేసరికి బీపీ ఎక్కువై కుప్పకూలిపోయాడు. దశరథ రాత్రి నుంచి సరిగ్గా భోజనం చేసిందే లేదు. ఈ ఇంట్లో అందరం సుమిత్ర కోసం విలవిల్లాడిపోతూ ఉంటే నువ్వు సుమిత్రని ఇంటికి తీసుకొచ్చి సుమిత్రకి సేవలు చేస్తూ అక్కడే ఉంచుకొని మాతో నీ భర్తతో అబద్ధం చెప్పిస్తావా నిన్ను అని సుమిత్ర పారిజాతం దీపం మీద చేయి చేసుకోబోతూ ఉంటే అత్తయ్య గారు అని సుమిత్ర అంటుంది. ఒక్కసారిగా సుమిత్రను చూసి ఇంట్లో అందరూ కూడా షాక్ అవుతారు. దాసు కూడా అక్కడికి వస్తాడు. ఇక జ్యోత్స్న, ఇదేంటి మమ్మీ, మమ్మీని నేను కిడ్నాప్ చేయించాను కదా, మరి మమ్మీ ఏంటి ఇక్కడికి వచ్చింది? ఈ దాసు తీసుకొస్తున్నాడేంటి? అంటే మమ్మీని ఈ దాసు విడిపించాడా ఏంటి అని చెప్పేసి జ్యోత్స్న అనుకుంటూ, ఏమైతేనేమి ఆ రౌడీల్ని నేను పంపించిన విషయం మా మమ్మీకి తెలియదు కదా అని చెప్పేసి జ్యోత్స్న, మమ్మీ నీకు బాగానే ఉన్నావా? నువ్వు సేఫ్గానే ఉన్నావా? నువ్వు కనిపించకపోయేసరి చాలా కంగారు పడ్డాం. ఇదంతా ఆ దీపే చేసింది మమ్మీ. ఏమైంది మమ్మీ? నేను ఏ రౌడీలు ఎత్తుకెళ్లారు? ఈ దీపే కదా ఆ రౌడీలతో నిన్ను కిడ్నాప్ చేయించింది అని వెనకాలనే దశరథ, సుమిత్ర నన్ను క్షమించదు సుమిత్ర, నా మాటలతో నిన్ను ఎంతో బాధ పెట్టాను అని వెనకాలనే శివనారాయణ కూడా, అమ్మ జో సుమిత్ర నువ్వు ఇంటికి తిరిగొచ్చావు, చాలా సంతోషంగా ఉంది. ఈ నమ్మక ద్రోహుల్ని మాత్రం నేను వదిలిపెట్టను. ఇక ఈ ఇల్లు ఈ ఇంటికి ఈ దరిదాపుల్లోకి రావడానికి కూడా వీల్లేదు. అవును అని వెనకాలనే మావయ్య గారు, ఇందులో దీపది కానీ కార్తిక్ దని ఎలాంటి తప్పు లేదు. అదేంటి సుమిత్ర అలా అంటున్నావు? నువ్వు కనిపించక కూడా వీళ్ళు నిజాన్ని దాచిపెట్టారు. వాళ్ళు నిజాన్ని దాచిపెట్టడానికి కారణం నేనే. అవును, నిజం చెప్తే నేను చచ్చిపోయినంత ఒట్టే అని దీపతో ఒట్టు వేయించుకున్నాను. అందుకే దీప తన మీద తప్పు వే పెట్టి వేలెత్తి చూపించిన నిజాన్ని మాత్రం బయట పెట్టలేదు. దీప చెప్పిన మాటకే కార్తిక్ కట్టుబడ్డాడు. అందుకే వాళ్ళు నా గురించి నిజం చెప్పలేదు మీతో. ఏంటమ్మా సుమిత్ర నువ్వు అంటుంది? అవును మావయ్య గారు, నేను వాళ్ళ దగ్గర తీసుకున్న మాట కోసమే, నాకేదైనా అవుతుందన్న భయంతోనే వాళ్ళు మీతో నిజం చెప్పలేదు. సుమిత్ర, మరి నేను కిడ్నాప్ చేయించింది? నన్ను కిడ్నాప్ చేయించింది ఇంకెవరు డాడీ? ఈ దీపే, ఈ దీపే మమ్మీని కిడ్నాప్ చేయించింది అని అని సుమిత్ర జ్యోత్స్న అంటూ ఉంటే ఒక్కసారిగా సుమిత్ర జ్యోత్స్న చెంప పగలగొడుతుంది. ఇక జ్యోత్స్న, మమ్మీ నన్ను కిడ్నాప్ చేయించిన ప్లేస్లో నాకు ఇయర్ రింగ్ దొరికింది. ఇప్పుడు నీ చెవుకు కూడా ఇదే ఇయర్ రింగ్ ఉంది. అంటే నన్ను కిడ్నాప్ చేయించింది నువ్వే కదా అని వెనకాలనే ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. మరి మమ్మీ నువ్వేదో తప్పుగా అనుకుంటున్నావు. మరి అలాంటప్పుడు నీ చెవుకి ఉన్న ఇంకొక ఇయర్ రింగ్ ఎక్కడుంది జ్యోత్స్న? అది అది చెప్పు అని వెనకాలనే శివనారాయణ, ఎంతకు తెగించో సుమిత్రని కిడ్నాప్ చేయించావా?
అసలు నువ్వు మనిషివేనా? మీ అమ్మ ఇంట్లోంచి వెళ్ళిపోతే ఆపడం మానేసి చోద్యం చూసావు. ఇప్పుడు సుమిత్ర జ్యోత్స్న దీప వాళ్ళ ఇంట్లో ఉందని తెలిసి సుమిత్రని కిడ్నాప్ చేయించావా? అసలు ఇదంతా ఎందుకు చేస్తున్నావు? దేనికోసం చేస్తున్నావు చెప్పు అని అనగానే నేను చెప్తాను సార్. ఎందుకంటే జ్యోత్స్న అసలు ఈ ఇంటి వారసురాలే కాదు, సుమిత్ర వదిన దశరథన్నయ్య కూతురే కాదు. అందుకే జ్యోత్స్న ఇలాంటి పనులన్నీ చేస్తుంది. ఏంటి దాసు నువ్వు అంటుంది? అవును సార్, నేను చెప్తుంది నిజం. జ్యోత్స్న ఎవరో కాదు, నా కన్న కూతురు. మీ వారసురాల్ని మా అమ్మ చిన్నతనంలోనే మార్చేసింది. కళ్యాణికి నాకు పుట్టిన కూతుర్ని మీ కూతురని మిమ్మల్ని నమ్మించి మీ వారసురాల్ని అనాథని చేసింది, అనామకురాల్ని చేసింది. అవును, ఏంటి దాసు నువ్వు అంటుంది? అవును వదిన, ఇప్పటి వరకు ఈ ఇంటి పని మనిషి దీప దీప నాకు మాట ఇచ్చింది, దీప నా కోసం ఇదంతా చేసిందని చెప్తున్నావే, ఆ తను ఎవరో కాదు, తను నీ బిడ్డే వదినా, దీప నీ కన్న కూతురు వదినా అని అంటాడు. ఒక్కసారిగా అది విని అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక దశరథ, దాసు నువ్వేం మాట్లాడుతున్నావు? అవునన్నయ్య, ఇదే నిజాన్ని ఆ రోజు నీకు చెప్పడానికి వచ్చినప్పుడే జ్యోత్స్న నన్ను చంపాలని చూసింది, నా తలపైన కొట్టి నన్ను చంపాలని చూసింది. ఆ రోజు నేను నీతో చెప్పాలనుకున్న నిజం ఇదే అన్నయ్య. మీ కన్న కూతురు ఎవరో కాదు దీప. మా అమ్మ ఇరవై ఏళ్ళ క్రితమే వారసురాల్ని మార్చి దీపని బస్టాండ్లో వదిలి వెళ్ళిపోయేలా చేసి జ్యోత్స్నని మీ ఇంటి వారసురాల్ని చేసింది. అప్పుడే కుబేర్ దీపం తీసుకెళ్ళి పెంచుకున్నాడు. ఇదే నిజం నేను మీకు చెప్పాలని ఎన్నోసార్లు ప్రయత్నించాను. ప్రతిసారి జ్యోత్స్న నన్ను ఆపింది. జ్యోత్స్నకి ఈ నిజం తెలుసు. వారసురాలు వస్తే తన జీవితం మారిపోతుందని దీపని కూడా చంపాలని చూసింది. అంతేకాదు నీ ప్రాణాలు కూడా తీయాలని చూసింది అని దాసు నిజం మొత్తాన్ని చెప్పేస్తాడు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈ రోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే.